ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నేటి దినాన క్రీస్తు సిలువలో పలికిన నాలుగో మాటని మనం ధ్యానించబోతూ ఉన్నాం. ఎవరైనా వర్తమానం ప్రిపేర్ అయ్యేవారు ఉన్నట్లయితే ఈ వర్తమానాన్ని వీక్షించండి, ఆత్మీయమైన సత్యాలు తెలుసుకుంటారు. క్రీస్తు సిలువలో పలికిన నాలుగో మాట. మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. మూడు గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థాన్నిస్తూ ఉంది. దగ్గర నిలిచిన వారిలో కొందరు ఆ మాటలు విని అదుగో ఏలియాని పిలుచుచున్నాడనిరి. ఒకడు పరిగెత్తుకుని పోయి స్పంజి చిరకలో ముంచి రెల్లును తగిలించి ఆయనకు త్రాగనిచ్చి తాలుడి, ఏలియా విని దింపవచ్చునేమో సూతుమని అక్కడ నుంచుని చూస్తూ ఉన్నాడు. ఇంతవరకు ఆయన శరీర వేదన్ని, మనోవేదనని మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ మరొక వేదన మనకి కనబడుతూ ఉంది. అది ఆత్మ సంబంధమైన వేదనను సూచిస్తూ ఉంది. మొదటి విషయం శరీర వేదన. ఆయన శరీర వేదనకు అంతులేదు. మధ్యాహ్నం ఎండ తీవ్రంగా ఉంది. ఆయన సృష్టించిన సూర్యుడే ఆయనకు వ్యతిరేకంగా మారినట్లు అనిపిస్తూ ఉంది. పంచగాయముల నుండి రక్తము భయంకరంగా స్రవిస్తూ ఉంది. తల నుండి, చేతుల నుండి, కాళ్ళ నుండి రక్తము భూమిని తడుపుతూ ఉంది. మన పాపం వల్ల తన రక్తం కారుతుంది. ఈ బాధ భరించలేనిది. మనం పొందవలసిన ఈ శరీర బాధను క్రీస్తు తానే అనుభవిస్తున్నాడు. ఈ శరీర వేదన మన కోసమే. రెండో విషయం మనోవేదన. దుష్టుల దూషణలు, పరుల అపనిందనలు, శిష్యులు విడిచిపెట్టడం, ఇవన్నీ క్రీస్తు మనసుని భయంకరంగా గాయపరిచాయి. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడో కూడా కొందరు ఆలోచించలేదు. ఈ మనసు బాధ కంటే పెద్ద బాధ ఏదీ కూడా ఉండదు. పాపము పాపులు అనుభవించవలసిన ఈ బాధను క్రీస్తు తీసుకున్నాడు. శిలువపై నా దేవా నా దేవా అని పిలుస్తూ ఉన్నాడు. దేవుడు కూడా ఆయన విడిచినట్టు అనిపించింది. ఈ బాధను భరించడం కంటే ఇంకొకటి గొప్పది ఏదొకటి వేరొకటి లేదు. శరీర బాధ, మనస్సు బాధతో పాటు దేవుడు దూరం అవడం ఆయనకు ఎంతో బాధగా అనిపించింది. ఈ మనోవేదన మన పాపాల కోసమే కదా. మూడో విషయం, సిలువలో క్రీస్తు నెరవేర్చిన రెండు విధములైన పరిచర్యలు మనకు కనపడుతున్నాయి. ఆత్మవేదన ఆత్మవేదన నన్నెందుకు చేయి విడిచితివి? తండ్రి విడిచుటకు ఆయన ప్రియకుమారుడు చేసిన పాపమేమిటి? పాపులను ఆయన విడిచాడు అంటే కారణముంది. వారి పాపములే వారిని పరిశుద్ధ దేవుని నుండి దూరం చేశాయి. పాపిష్టి జనము కొరకు పరమున పరిశుద్ధులను, పరలోకములో దూతలను కుమారుడు విడిచి వచ్చాడు.
ఇది విడనాడవలసిన సమయం కాదు. ఒంటరిగా విడవబడిన కుమారుణ్ణి తండ్రి హత్తుకొని ఉండవలసినది, ఆదరింపబడవలసినది. కానీ ఇప్పుడెందుకు తండ్రి చేయి విడిచాడు? ఇంతవరకు ఎన్నడూ భూమి మీదనున్న కుమారుణ్ణి తండ్రి విడవలేదు. నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు అని యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో మనం చూస్తూ ఉండొచ్చు. ఆయన మరణ పర్యంతము తండ్రి చిత్తము విడనాడలేదే. మరి ఎందుకు తండ్రి కుమారుని చేయి విడిచాడు? ఈ ఎడబాపు కుమారుడు సహించలేకపోతూ ఉన్నాడు. శరీర వేదనను అనుభవిస్తూ ఉన్నాడు. మరొక ప్రక్కన మనోవేదన ఆయన సహించగలిగాడు. కానీ ఆత్మ సంబంధమైన వేదన ఆయన సహించలేకపోతూ ఉన్నాడు. మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమందంతటా కూడా చీకటి కమ్ముకుంది. ఈ చీకటికి గల కారణమేమిటి అనంటే, ప్రవక్త అయిన యెషయా చీకటి గురించి ప్రవచించిన విషయంకి మనకు గుర్తుందా? చూడుము, భూమి మీద చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములకు కమ్ముచున్నది. యెషయా గ్రంథం అరవై అధ్యాయం రెండవ వచనం. అట్లే కమ్మినది. క్రీస్తునాథునిపై లోక పాపాంధకారము కమ్మినది. దీని ఫలితంగా పాపికి వెలుగు వచ్చింది. నీకు వెలుగు వచ్చినది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా నీ మీద ఉదయించెను. యెషయా గ్రంథము యాభై అధ్యాయం మొదటి వచనం. యేసు లోకమునకు వెలుగై ఉన్నాడు. ఆయన నిజమైన వెలుగు. అది లోకములోనికి వచ్చి ప్రతి మనుష్యుణ్ణి కూడా వెలిగించుచున్నది. గాని ఈ వెలుగును లోకం యొక్క పాపపు రాశి అయిన ఆయనపై పడి చీకటిగా చేసింది. మనం ఆయన యందు దేవుని నీతి యగునట్లు పాపమెరుగని ఆయనను మన కొరకు పాపముగా చేసెను. మానవకోటి పాపం వలన తండ్రి కుమారుని ఎడబాయవలసి వచ్చింది. ఈ దైవ కార్యములో సృష్టియు ఏకీభవించింది. సూర్యుడు అదృశ్యుడయ్యాడు. చీకటి ప్రపంచాన్ని ఆవరించింది. చీకటిలో నిజమైన వెలుగైన క్రీస్తును ఎవరూ చూడలేక గ్రహించలేక ఉన్నారు. యుగ సంబంధమైన దేవత మనోనేత్రములకు గుడ్డితనమును కలుగచేస్తూ ఉన్నది. కన్నుల నుండి చూడరు వారు. అందుచేత క్రీస్తునాథుణ్ణి సిలువ వేస్తూ ఉన్నారు. అపోస్తులైన పౌలునకు పరలోక వెలుగు అతన్ని అంధత్వమును బయలుపరిచింది. పరో హృదయాన్ని కాఠిన్యము, ఐగుప్తు దేశమందంతయా కూడా చీకటిలో నిండిపోయింది. మేఘమండలము ఐగుప్తీయులకు చీకటినిచ్చింది గనుక వారు ముందుకు సాగలేకపోయారు. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం. చీకటి దేవుని తీర్పులను సూచిస్తూ ఉంది. మూడు గంటలు చీకటిలో పాపలోకము యొక్క తీర్పు లోకరక్షకునిపై అమలు జరపబడతా ఉంది.
జనులు దోషము అత్యధికమైంది. తీర్పు లోకమునకు రావలసిన యెహోవా దినము వచ్చి ఉంది. తీర్పుకై జనులు గుంపులు గుంపులుగా కూడి ఉన్నారు. సూర్యచంద్రులు తేజోహీనులైరి, నక్షత్రములు కాంతి తప్పిపోయారు. యోవేలు గ్రంథం మూడో అధ్యాయం పదమూడు నుండి పదిహేను వచనాలు. దేవునితోటి ఎడబాపే చీకటి దేవునితో సంబంధమును వెలుగు జీవితముగా మనం చూడొచ్చు. నాలుగో విషయం, ఈ కేక పాప భయంకరత్వంను సూచిస్తూ ఉంది. నన్నెందుకు విడిచితివి? పాపమును ఎంతగానో క్రీస్తుపై దేవుడు వేసి ఉన్నాడు. ఆ భారము క్రీస్తు భరించలేకున్నాడు. సర్వలోక పాప భారము భరించుటకు ఆయనను దేవుడు విడిచియున్నాడు. దేవునికి పాపులను అడ్డుగా వచ్చిన పాపము దేవునికి మానవ కోటికి మధ్యవర్తి అయిన క్రీస్తుపై బడెను. దేవునితో సంబంధము ఆయన పోగొట్టుకున్నాడు. నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివి, ఎందుకు అను ప్రశ్నకు మనము జవాబివ్వగలమా? క్రీస్తు మాత్రమే మన పాపములను భరించుచున్నాడని మనకు తెలుసు. మన నిమిత్తమై తండ్రి తన ముఖమును కుమారుని నుండి తిప్పుకున్నాడు. మన నిమిత్తమై కుమారుడు ఈ ఎడబాపును సహించవలసి వచ్చింది. నిత్యము యుగయుగములు మనము దేవుని కృపను పొందు నిత్యుడైన దేవుని సహవాసమును నిత్యము ఉండునట్లుగా కొంతకాలము తండ్రి కుమారుని విడవలసి వచ్చింది. ఇక్కడ విమోచన కార్యము యొక్క రహస్యమును మనం గుర్తించాలి. బలహీనులకు బలమైన క్రీస్తు, అంధకార లోకమునకు వెలుగైన క్రీస్తు అంధకారమున కేకవేయుచున్నాడు, నేనే అని చెప్తూ అన్నాడు. క్రీస్తు యేసు వధింపబడిన గొర్రెపిల్ల, నిర్గమకాండం పన్నెండో అధ్యాయం మొదటి నుండి పన్నెండు వచనాలు. విల్లు లేకుండా మార్చబడిన రొట్టె, నిర్గమకాండం పన్నెండో అధ్యాయం ఏడు నుండి ఎనిమిది వచనాలు. కాల్చబడినది, పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం. బదిలీ చేయబడిన గొర్రె, నిర్గమకాండం పదమూడో అధ్యాయం మొదటి వచనం. మరి ఒకరి కొరకు శ్రమ నొందుచున్న గొర్రె, యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయము ఆరు పన్నెండు వచనాలు. క్రీస్తు మరణం పాప ప్రాయశ్చిత్తమైనది, దైవోగ్రత తప్పించుటకు చెల్లింపబడిన యాగము. ఆయన మరణము పాపికి పవిత్రపరుచుచున్నది, పాపము నుండి శుద్ధీకరించబడుచున్నది, విమోచనార్థమైన ప్రయోజనకరమైనది. ఆయన మరణమునందు విశ్వసించువారు వెంటనే నిత్యజీవము గురించి సంపూర్ణమైన నిశ్చయతను ఇప్పుడు ఎన్నటికి కలిగియుందురు. మానవులు క్రీస్తుని విడిచారు గాని క్రీస్తు మానవులను విడిచిపెట్టలేదు. పాపుల స్థానములను క్రీస్తు తీసుకున్నాడు. పాపుల నిమిత్తము ఆయనే పాపి అయ్యాడు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. పాప బెరుగని ఆయన పాప శరీరాకారము ధరించాడు.
పాపులు పొందవలసిన శిక్షను ఆయనే పొందాడు. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయము. మన నిమిత్తమై శాపగ్రాహిగా ఆయను. గలతీ మూడు పదమూడు. మన పాపము తండ్రి ముఖమును త్రిప్పుకున్నాడు. మన స్థితిని ఆయన భరించాడు గాని ఆయనకు తండ్రితో గల సంబంధము మనకివ్వగలడు. నీవు యేసు ప్రభువును రక్షకునిగా అంగీకరిస్తే దేవుని నుండి ఎడబాపు ఇక ఎన్నడూ కూడా నీకు ఉండదు. ఐదో విషయం, ఏలి ఏలి లామా సబక్తాని. ప్రపంచమును అంధకారమును కమ్మింది. శిలువ చెంత సైనికులు కూర్చుని ఉన్నారు. పరిసయ్యులు సద్దూకయ్యులు సంతోషంగా యేసుని సిలువ వేశామని సంతోషంగా ఉన్నారు. ఇంతలో ఆకాశమును ఖడ్గము చీల్చినట్లుగా గొప్ప స్వరముతో నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అనే గొప్ప కేక ఆకాశమును చీల్చినట్లుగా అనిపించింది. ఇట్లు సంభవించునని పన్నెండు గంటలకు ముందుగానే ప్రభువుకు తెలుసు. ఈ కేక ఒక హతసాక్షి కేక కాదు. హతసాక్షులైతే దేవుని సన్నిధిని గురించి దేవుని అందలి విశ్వాసంతోనే నిశ్చయతతోనే మరణిస్తారు. మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఆరులో ఏలి ఏలి లామా సబక్తాని అనియు, మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ఏలోయి ఏలోయి లామా అని వ్రాయబడి ఉన్నది. నా దేవా అను మాట మత్తయి సువార్తలో యూదుల కొరకు వ్రాయబడి ఉన్నది గనుక హీబ్రీ భాషలోను, మార్కు ఈ మాటలను తన సువార్తలో ఎరమిక్ భాషలోనూ వ్రాసినట్లుగా చరిత్ర మనకు సూచిస్తూ ఉంది. ఆరో విషయం, నా దేవా అని చెప్పెను, నా తండ్రి నా తండ్రి అని కాదు. సిలువలో మొదటి మాటలో అలాగే చివరి మాటలోనూ నా తండ్రి నా తండ్రి అని పిలిచిన సంబోధన మనకి కనబడుతోంది. కానీ ఇక్కడైతే ఎందుకని నా దేవా నా దేవా అని సంబోధించటం మనం చూస్తూ ఉన్నాం. దీనిలో తండ్రికి బాధ కలదు, కుమారునికి వేదన కలదు. కుమారుని వేదన సిలువలో వినుచూ ఉన్నాడు. తండ్రి వేదన కుమారుణ్ణి సిలువకు అప్పగించినట్లుగా చూచున్నాం. ఏడో విషయం, త్రిత్వమైన దేవుని ఎడబాటు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ వీరు ఎప్పుడూ ఒకటిగా ఉంటారు. కానీ శిలువపై క్రీస్తు నా దేవా నన్నెందుకు విడనాడితివి అని ఎందుకు అరిచారు? ఇది శరీర ఎడబాటు కాదు, ఆత్మ ఎడబాటు. తండ్రితో ఉన్న నిత్య సహవాసం నుండి వేరు కావడం, దీన్నే నిత్య మరణం అని అంటారు. యోహాను సువార్త పదకొండో అధ్యాయం నలభై రెండు నుండి కొన్ని వచనాలు. నిత్య మరణం అంటే శరీరం చనిపోవడం కాదు, తండ్రి సన్నిధి నుండి వేరు చేయబడడం. క్రీస్తు ఈ బాధను ఎందుకు అనుభవిస్తూ ఉన్నాడు అని అంటే మన పాపాల కోసం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చెప్పబడుతుంది, పాపము తెలియని ఆయన మన కోసం పాపముగా చేయబడ్డాడు. మనం నిత్య నరకానికి అర్హులమైనప్పుడు క్రీస్తు మన స్థానంలో ఆ శిక్షను తీసుకున్నాడు. కీర్తన ఇరవై రెండు ఒకటి. నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేల దూరముగా ఉన్నావు. గెత్సెమనేలో క్రీస్తు తండ్రి, ఈ పాత్ర తొలగించు అని ప్రార్థించాడు. ఈ పాత్ర ఏమిటి అనంటే తండ్రి నుండి వేరు కావడం. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనం ప్రకారము ప్రతి మనిషి కోసం ఆయన మరణాన్ని అనుభవించాడు. మన పాపాల ఫలితంగా వచ్చిన ఈ ఎడబాటును పాపరహితుడైన క్రీస్తు మన కొరకు ప్రతిగా ఆయన భరించాడు. కాబట్టి క్రీస్తు శిలువపై అనుభవించినది కేవలము శరీర మరణం కాదు, ఆత్మమరణం, తండ్రి సహవాసం నుండి వేరు కావడం. ఇది మన పాప విమోచన కోసమే. ఎనిమిదో విషయం, సర్వ పాప ప్రపంచము రక్షకుణ్ణి విడిచిరి గాని రక్షకుడు పాపులను విడవలేదు. పాపం వల్ల మానవులు దేవుని నుండి వేరయ్యారు. ఇది నిత్య ఎడబాటు, అంటే నరకం. కానీ క్రీస్తు శిలువలో మన స్థానంలో ఆయన మరణిస్తూ ఆయన మనలను విడవలేదు. దేవుడు తన కుమారుణ్ణి కొంతకాలం ఎడబాటు చేశాడు. ఎందుకు? మనం దేవునితో శాశ్వతంగా ఉండేందుకు. సిలువలో క్రీస్తు నా దేవా, నన్నెందుకు విడనాడితివి అని అరిచారు. ఈ ఎడబాటు ఆయన పాపం వల్ల కాదు, మన పాపం వల్ల ఆయన ఇబ్బంది పడుతూ ఉన్నాడు. దేవుడు లోక పాప శిక్షను క్రీస్తుపై వేశాడు. ఆ బాధను ఆయన భరించలేకపోయాడు. కానీ విశ్వాసాన్ని విడవలేదు. చీకటిలోనూ ఆయన తండ్రిని చూస్తూనే ఉన్నాడు. క్రీస్తు ఈ బాధను మన కోసం భరించాడు. ఆయన రక్తం ద్వారా రక్షణ పొందిన మనము నశించే ఆత్మల కోసం ఎంతగా కృషి చేయాలో ఆలోచించండి. మన జీవితంలో చీకటి ఉన్న దేవుడు మనలను విడువడు. క్రీస్తులా మనం కూడా విశ్వాసంతో దేవుణ్ణి పట్టుకోవాలి. ఆ మేఘం వెనుక దేవుని కాంతి ఉంది. తొమ్మిదో విషయంగా, దేవుడు కుమారుణ్ణి విడిచినను కుమారుడు తండ్రిని విడవలేదు. దేవుడు క్రీస్తు సిలువలో విడిచాడు. ఎందుకు? మన పాపముల కోసం. లోక పాప శిక్ష ఆయనపై వేసి ఆయన ఎడబాటు చేశాడు. కానీ క్రీస్తు ఆ చీకటి సమయంలోనూ ఆయన విశ్వాసము చెల్లించలేదు. నా దేవా అని పిలిచాడు. దేవుణ్ణి పట్టుకుని ఎన్నడూ కూడా విడిచిపెట్టలేదు. క్రీస్తు ఈ ఎడబాటును మన కోసం భరించాడు. ఈ విశ్వాసం మనకు ఒక పాఠం. మన జీవితంలో చీకటి అంధకార పరిస్థితులు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు, ఒంటరితనము, బాధలు ఏవైనా ఉన్నా దేవునిపై విశ్వాసమును విడనాడకూడదు. మేఘాల వెనుక దేవుని ప్రేమ కాంతి మనపై ప్రకాశించే కాలం అనేది ముందుంది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిది నుండి ముప్పై తొమ్మిది వచనాల్లో చెప్పినట్లుగా దేవుని ప్రేమ నుండి మనలను ఏది ఎడబాపలేదు. క్రీస్తు సిలువలో ఎడబాటును భరించాడు కాబట్టి ఆయనలో విశ్వాసం ఉంచిన మనలను దేవుడు ఎన్నటినీ కూడా విడువడు. నేను యుగాంతం వరకు మీతో ఉంటాను అని మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో చెప్తూ ఉన్నారు.
ఈ వాగ్దానం మనకు బలాన్ని ఇస్తూ ఉంది. క్రీస్తు విశ్వాసం మనలను బలపరుస్తుంది. శ్రమలో మనలను దేవునితో నిలిచి ఉండులాగున ప్రభువు మనలను దీని ద్వారా పాఠాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. అనేక సమస్యల్లో, అనేక నిందల్లో, అవమానాల్లో, ఒంటరితనంలో, బాధల్లో మనము కొట్టుమిట్టాడుతున్న పరిస్థితుల్లో క్రీస్తు మనకు నేర్పిస్తున్న పాఠం ఏమిటి అనంటే, ఈ కాలం గడిచిన తర్వాత దేవుణ్ణి మనం అంటు పెట్టుకున్నట్లయితే సూర్యుడు ఉదయించే సమయం అనేది ఒకటి ఉన్నది. మేలు కలిగే సమయము, ఆశీర్వదించబడే సమయము, సమాధులు తెరవబడే సమయము, నిత్య జీవంలోకి చేరే సమయాన్ని ప్రభువు ఖచ్చితంగా ఇస్తాడు. అందుకనే మనము నిత్యము తండ్రిని, దేవుణ్ణి ఎడబాయకుండా ఆయన కొరకు నిలబడినట్లయితే ఆయన మనకు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.